హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఈ రోజైతే కనుక చాలామంది జుట్టు సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే వేపాకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి అయితే మీతో నేను పంచుకోవాలనుకుంటున్నాను అనమాట. వేపాకు వాడడం వల్ల తలలో పేలు అయితే ఈజీగా చనిపోతాయి. అది ఎలా వాడాలి, అసలు ఎలా యూజ్ చేయాలి అనే దాని గురించి మీతో చెప్తున్నాను అనమాట. వేపాకు పేస్ట్ని తలపై అప్లై చేసేసుకుని ఒక 20 నిమిషాల తర్వాత దాంతో తలస్నానం చేసేస్తే కనుక వేపాకు వల్ల అయితే కనుక పేలన్నీ అయితే చచ్చిపోతాయి అనమాట. అండ్ అలాగే మనకి చుండ్రు సమస్యలతో బాధపడుతున్నా సరే వేపాకు పేస్ట్ని అప్లై చేసుకుంటే చుండ్రు కూడా ఇట్టే మటమాయమైపోతుంది. పెరుగులో కనుక వేపాకు పేస్ట్ని కొంచెం కలుపుకుని పెరుగు వేపాకు పేస్ట్ని రెండు కొన్ని ఆకులు తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని పెరుగు వేపాకులు అప్లై చేసుకున్నా సరే చుండ్రు అయితే క్లియర్ అయిపోయి పేలు కూడా పోయి మన హెయిర్ అయితే మృదువుగా తయారవుతుందనమాట. సో ఈ టిప్స్ అన్నీ ఫాలో అవడం వల్ల మనకైతే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. వేపాకు వల్ల మనకైతే మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. సో తప్పకుండా అయితే యూజ్ చేయండి. మీ తలలో పేల సమస్యతో కానీ ఏదైనా బాధపడుతుంటే ఇప్పుడున్న జనరేషన్కి అయితే చిన్న పెద్ద అనే తేడా లేకుండా చుండ్రు సమస్యలతో కానీ లేకపోతే హెయిర్ ఫాల్ అవ్వడంతో కానీ చాలా బాధపడుతున్నారు కదా, అలాంటి సమస్య ఉన్న వాళ్ళకైతే వేపాకు ఒక దివ్య ఔషధం అనే చెప్పొచ్చు అనమాట. వేపాకు యూజ్ చేసి అయితే ఈ సమస్యల్ని ఈజీగా చెక్ పెట్టేయచ్చు. సో నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్టు ఎంకరేజ్మెంట్ ఉంటేనే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వేపాకు వలన అయితే డెఫినెట్లీ యూజ్ ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా వాడి చూడండి, కన్ఫామ్గా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో తప్పకుండా అయితే వాడడం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మనకైతే కనుక ఇది మంచి రిజల్ట్ అనమాట. సో నా ఛానల్ సపోర్ట్ చేసినందుకు thank you friends.